Hello, hi, good evening. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to live. So time 9:20 నిమిషాలు అవుతుంది. 9:20 PM అవుతుంది. సో ఇట్లా తిన్నా, తిని వెళ్ళిన ఇట్లా. తిన్నారా అందరూ? భోజనం అయిందా? చూడండి, దుబాయ్ లొకేషన్ చూడండి ఎట్లుందో. నైట్ ఇట్లా వాకింగ్ అని వెళ్ళిన చూద్దాం. వచ్చిన నుంచి ఇదే ఫస్ట్ టైం నైట్కి వెళ్ళి. ఇట్లా ఇలా వెళ్ళవచ్చిన, జల్ది వచ్చినా ఇట్లా ఒకసారి ఒక చుట్టు కొట్టేద్దాము, ఏమేమి ఉన్నాయి షాపులు, దుకాణాలు ఏమున్నాయని. వెళ్ళినా. ఎవరు రాలేరు రూమ్లో, ఎవరు రాలేరు, ఎవరు ఉన్నారు, వంట చేసుకుంటున్నారు. సో నేనైతే పార్సల్ తినేసిన, అయిపోయింది. ఇవన్నీ కొరియర్స్, నూన్ డెలివరీ. ఇక్కడ ఉంది స్టోర్ అన్నట్టు ఇది. भाई, क्या है?
ये नून है भाई।
నూన్ స్టోర్, నూన్ స్టోర్ అంట. ఓకే, నూన్ ఆన్లైన్ స్టోర్ ఇక్కడ ఉంది. Noon. Minutes, 15 minutes only delivery. Noon store, noon store అన్నట్టు. ఇట్లా వెళ్దాం ఇట్లా. బిల్డింగ్ పెద్ద ఉన్నది. ఎప్పుడు బస్సు ఇట్లనే పోతుంది కానీ ఇది ఏంది ఏంటంటే మనం ఏం ఏర్పడేయలేదు. మస్తు పెద్ద ఉన్నది సిటీ. బస్సు ఎప్పుడు ఇట్లనే పోతుంది. అయ్యో, వీడికి వెళ్ళి టర్న్ అవుతుంది రైట్కి. టర్న్ అవుతుంది, మరి మంచిగా ఉన్నది. అంతా ఇప్పుడే చూస్తున్నాను. రాలేము కదా, వారం 10 రోజులు అవుతుంది అంతే. ఇది వాల్మార్ట్ సూపర్ మార్కెట్. Al Adil, home of Indian food stall. Gingatti orchid. అమ్మో. ఇట్లా పోయి ఆ ముందరికి వెళ్ళి మారుదాం. Hi, 28 people are watching. Welcome, welcome to live. How are you all? Watching from here.
Hello, how are you all? Press the like button. 28 people are watching. So this is Dubai City. I am also new here, just 10 days been. Chevrolet, small vehicle. ఫార్మసీలు ఇక్కడనే. There are many pharmacies. Only four, only in the street four are there. Aster Pharmacy. ఇంకా they are building, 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 <coughs> building, building, building. This is totally glassed building. Almost all buildings have glass. Hi Naga Akula. Hi, hi Naga Akula. Hello, hello, hello. How are you Naga Akula? ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి bro? Naga Akula, welcome to live. భోజనం అయిందా? పార్కింగ్ అయితే ఫ్రీ ఉన్నది. ఇంకా ఇది కొత్తగా ఉన్నట్టు ఇది ఏం లేదు, పెట్టలేరు, బోర్డు లేదు, ఏం లేదు. కడుతున్నారు, కట్టనే కట్టే కట్టే కడుతున్నారు, కట్టే కడుతున్నారు. Still building, building. ఇటైతే లైటింగ్. ఇంకా ఇక్కడ ఈ వరుస మొత్తం this line all building. 1, 2, 3, 4 building continuous. Premium charge. International real estate developers. Nakheel. ఈ ప్రాపర్టీ మొత్తం నఖీల్ది, మొత్తం కూడా Nakheel, Nakheel, Nakheel government. So <clears throat> DP Dubai Plasters. అమ్మో, భలే ఉంది. బిల్డింగ్లో మెయిన్ స్కఫోల్డింగ్, బరాబర్ స్కఫోల్డింగ్ పెట్టేస్తే బస్ రెడీమేడ్ సిమెంట్ బండ్లు వచ్చేస్తాయి, పోసేస్తారు. Hello, how are you all? Kumusta? Kumusta ko?
Kamusta? Press the like button. Ashiana Contracting, sorry, Asiana Contracting. అబ్బా, ఎన్ని కంపెనీస్ ఉన్నాయి. Ports, Customs and Free Zone Corporation, Square Residence, Square X, Square X. అబ్బా, చలి మాత్రం ఫుల్ పెడుతుంది. Too much cold, too much cold since 3 days. So this is the building. Yeah, this building, see, I zoom in. ఈ building every floor swimming pool ఉన్నది. Every floor having swimming pool. Round ఉంటుంది అన్నట్టు, 60 ఫ్లోర్ వరకు ఉంటుంది. Look at that. Hi Harsha. Harsha, Harsha. 1919. 99 19. Look at that. Look at that. Look at that.
Lauda. Wow, nice buildings. My God, very big, big buildings are there. There are many, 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 so much. Wow. Girls, gents, boys and gents, worker. Weather. ఏం బిల్డింగ్ ఎంత కడితే కట్టుడు కడుతుర్రు, కడుతుర్రు, ఇది కడుతుర్రు. Building, building, building. ఈ చెట్ల కన్నా బిల్డింగ్లు ఎక్కువ ఉన్నాయి. ఏం కడుతుర్రు బాబు.
తంతెలు ఎక్కినట్టు ఉంటుంది ఈ బిల్డింగ్. తంతెలు ఎక్కినట్టే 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 రౌండ్ ఉంటుంది. మోటార్ సైకిల్ పై దాకా పోతుంది. రౌండ్గా రౌండ్ ఇట్లా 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 వెళ్తుంది, తిరుగుతుంది సైకిల్. కారు కూడా పోతుంది పై దాకా. అట్లా కట్టిర్రు. 32 ఫ్లోర్ దాకా పోయినా. I went up to 32 floor. Unlimited food available there. It's called Five Hotel, Five Jumeirah Hotel, Five Group, Five Jumeirah. This is park. వెనకాల కనబడుతుంది ఫైవ్ హోటల్ అన్నట్టు. ఇది ఫైవ్ హోటల్ చక్కగా మెరుస్తుంది. అంటే పోయినాం 32 ఫ్లోర్ దాకా ఫైవ్ హోటల్. ఇది పార్క్. పార్క్లో ఏముంటుంది? ఇట్లా వెళ్దాం, ఇట్లా నుంచి అట్లా వెళ్దాం. షాప్ ఇళ్ళకి వెళ్ళి వెళ్దాం. ఇల్లు కాదు, అపార్ట్మెంట్స్లోకి వెళ్ళి మధ్యలోకి వెళ్ళి వెళ్దాం.
Cloud 10, Cloud 9, Cloud 10.
يلا مامي، يلا next week you will come here. هلا خلص.
అబ్బా. గిఫ్టీ రామ్, మనం ఎక్కడికి వచ్చినాం? మన బిల్డింగ్ ఏది? ఇట్లా వచ్చినాం, ఇట్లా ఇట్లా. ఇక ఇంకో సందు, ఈ సందు కాదు, ఇంకో సందు. సో బజార్ ఇది గవర్నమెంట్, బజార్ గవర్నమెంట్. సో ఇక్కడ ఉంది బజార్ గవర్నమెంట్. ఇది నూరా రెసిడెన్సీస్. ఒకసారి కింద ఈ బిల్డింగ్ లోపలికి వచ్చిన, బిల్డింగ్ లోపలికి వచ్చిన, నంబర్ ఇచ్చేసిన, నంబర్ ఇస్తున్నాడు.
చూద్దాం. గిఫ్టీగ్రామ్ సేల్స్ సక్కర్ సేల్ సక్కర్ శుక్ర సక్ర <laughs> ఈజిప్ట్, UAE, Kuwait, మూడు కంట్రీలు ఉన్నాయి. Zenith vacation homes rental. అమ్మో. అబ్బో అబ్బో. ఓ, అక్కడ ఉన్నది. అంతగా చూస్తుంది. అబ్బో, మురుగుతుంది. ఉరుముతుంది చూడు, మొగులుగా ఉరిమినట్టు మురుగుతుంది. అబ్బా, చిన్న చిన్నవి మస్తున్నాయి, ఫుల్ ఫుల్ ఉన్నాయి. ఏ బిల్డింగ్ ఆ బిల్డింగ్ రియల్ ఎస్టేట్ ఉంది. అటు ఒక్కడ పార్కింగ్ ఉన్నది. ఎన్ని పార్కులు ఉన్నాయి? ఏ పార్క్ ఇది? కనిపిస్తున్నది. కనిపిస్తున్నది. ఏ గుల్లాన్ గులాన్, ఇది గులాన్ ఇట్లనే ఉన్నాం. సరే, గుల్ఫ్ ల్యాండ్.
Saloon 10 AM to 21 అంటే 9 దాకా లాస్ట్. అంటే ఇప్పుడు 9 దాటిందా టైం? 10 అవుతుంది, 10 నిమిషాల దాకా. సో ఇది పెట్రోల్ స్టేషన్, ఇది పెట్రోల్ స్టేషన్. ఇది మన బిల్డింగ్ దీని వెనకాల ఉన్నది, దీని వెనకాల ఉన్నది కదా, సారీ, ఇంకా లైట్ లేదు, లైటింగ్ లేదు అది. సో ఇందులో పోయి రైట్ తీసుకోవాలా ఆ పెద్ద బిల్డింగ్ దగ్గర. ఇంకా దాటద్దు, దాటితే ఫైన్, 400 dirhams fine. ఇట్లా దాటితే 400 ఫైన్. ఖచ్చితంగా పోలీసు చూసి పట్టేస్తారు. దూరంకి వెళ్ళి వచ్చినా అని దొరకబడతాడు. బైక్ వాళ్ళు మరీ ప్లేస్ ఇస్తారు పో పో అని. సో ఇది బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు. J01 mall of the Emirates పోతుంది ఇక్కడ నుంచి. వీళ్ళు బస్ కోసం వెయిట్ చేస్తారు. J01. అన్ని అపార్ట్మెంట్స్, కాకపోతే చిన్న చిన్న ఉన్నాయి. మన నిజామాబాద్లో ఉన్నట్టు, హైదరాబాద్లో ఉన్నట్టు, కామారెడ్డిలో ఉన్నట్టు ఉన్నాయి.
ఇది ఎనాక్, ఇది వెనకాల పార్క్. దీని దగ్గర ఒక బస్ స్టాప్ ఉంటుంది. హలో వస్తుంది. చలి అయితే పెడుతుంది, చలి అయితే పెడుతుంది. కోట్ వేసుకుని వచ్చిన చలి పెడుతుంది. ఈదర పెడుతుంది, ఈదర ఈదర గాలి. ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా కలిసిపోయినాయి. Right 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 right. మస్తు పెద్ద బైక్ మీద, సారీ సైకిల్ మీద ఇట్లా పార్ట్ టైం చేస్తారు. నూన్ పార్ట్ టైం చేస్తారు అండ్ ఫుల్ టైం కూడా చేస్తారు. మన రూమ్ ఏది? మన రూము అక్కడ ఉంది. ఇది గది. ఓకే, 60% used వచ్చేసింది message. So we'll go. This is Viva Landmark Group super market ఉంటుంది వివా. ఇది పార్కింగ్ ఫ్రీ, కానీ రెసిడెన్సీ వాళ్ళక మరి అందరు ఖాళీ ఉంటే ఎవరైనా పెట్టచ్చు.
Okay మరి, okay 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 మరి, bye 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 bye. Signing off.